మార్చావు. మీకు గుర్తుందో లేదో ఈ సన్నివేశం బైబిల్లో నిర్గమకాండం 33వ అధ్యాయం 15, 16 వచనాలు ఈ సన్నివేశం కనపడుతుంది. దేవుణ్ణి కాదని ఇస్రాయేలీలు వేరే దేవుణ్ణి పూజించడానికి పూనుకున్నప్పుడు, తన మాట వినకుండా అవిధేయత చూపించినప్పుడు దేవుడికి కోపం వచ్చి మోషేని పిలిచాడు. ఇస్రాయేల్ అంటేనే దేవుని ప్రజలు. ఆ రోజున దేవునికి కోపం వచ్చి నీ ప్రజలు అన్నాడు. నా ప్రజలు అనలేదు ఆ రోజు ఆయన. He disowned his people. దేవునికి గౌరవం దొరకని చోట దేవుడు ఉండడు. ఊరికే మీరు ఆరాధన చేసి, భజన చేసి, మ్యూజిక్ కొడితే దేవుడు రాడు. I want tell you this. ఏ సంఘంలో దేవునికి ఘనత దొరుకుతుందో, ఎవరి జీవితాల్లో దేవునికి పెద్దపీట వేస్తారో, వాళ్ళు ఒక చోట చేరితే, మీరు చెట్టు కింద చేరినా మీ దగ్గర దేవుడు ఉంటాడు. You know that? మీరు ఒక ఫంక్షన్కి వెళ్తారు, మీరు, దేవుడు కాదు, మీరు. ఆ ఫంక్షన్లో మిమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. ఓ బర్త్డే పార్టీకి వెళ్తారు.